హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్. హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ 33వ వార్డులో టిడిపి సీనియర్ నాయకుడు బంటుపల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో ఇల్లులు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు కట్టించుకొని వాళ్ళకి ఏమీ ఇవ్వకపోగా ఆ పట్టాలన్నీ కూడా కలెక్ట్ చేసి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేటట్టుగా చేస్తామంటూ వాళ్ళందరి దగ్గర పేపర్స్ తీసుకోవడం జరిగింది. మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే.
33 వార్డులోని చాలామంది డీడీలు కట్టి జీఎంసీకి రసీదు కూడా పొంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిన కోరుతూ, అలాగే 500 రూపాయలకి మళ్ళీ పట్ట కూడా ఏదో దువ్వాడ, బానేజ్ తోట, పరవాడ కూడా మరి ఆ రోజు డ్రా తీసి పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాట్మెంట్ పేపర్ ఇవ్వడం జరిగింది. ఈ అలాట్మెంట్ పేపర్లో డ్రా తీసి ప్రతి ఒక్కరు కూడా మరి ఆ రోజు ఇల్లు చూపించి మళ్ళీ ఇస్తామని చెప్పి వాళ్ళ వారు పిన్ని వర్క్ కట్టలేదు, అందువల్ల లేట్ జాప్యం జరిగింది. జాప్యం జరిగినందువల్ల మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ఈ యొక్క అందరినీ కూడా ఫిల్ చేసి ఈ పట్టాలు ఇచ్చిన అందరూ కూడా న్యాయం చేసి వీళ్ళందరికీ ముందు వీళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా అప్లికేషన్ కూడా తీసుకుంటున్నాం. అది కూడా మేము తొందరలోనే అది కూడా పూర్తి చేస్తామని సెలవు ఇస్తూ,
జీ వరాలు. నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు 25,000 డీడీ కట్టాను. 25,000 డీడీ కట్టాక అది మళ్ళీ వైఎస్ కాంగ్రెస్లోకి వచ్చేసింది. అయిపోయిన తర్వాత వాళ్ళు డీడీ నాకు 25,000 రిటర్న్ ఇచ్చారు. మళ్ళీ 35,000 కట్టించుకున్నారు ఇల్లు ఇస్తానని. అప్పు చేసి కట్టాను. దానికి ఇవ్వలేదండి. అది ఏ ఊరు, అది పడవాడ, ఏ ఊరు, గంగవరం కాడ స్థలం చూపించారు. కట్టి ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. అప్పు చేసి కట్టాను. అది దయచేసి ఇప్పుడు అందరికి ఇచ్చారని తెలిసింది.
మీకు పట్టా ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారండి, పట్టాలు ఉన్నాయి, కావాలని చూపిస్తే ఇక్కడ ఉన్నాయి.
స్థలం చూపించారా? మరి ఎక్కడ స్థలం
స్థలం గంగవరం నెంబర్ కూడా ఇచ్చారు.
మరి కూడా ఇచ్చారా?
గంగవరం కాడ ఇచ్చారు. పాప వెళ్ళింది, ఇచ్చారు. అది దయచేసి అందరు ఇల్లు స్థలం కోసం అడగడానికి వచ్చామండి.
ఇప్పుడు మరి దేనికి వచ్చారు ఇక్కడికి?
అందరు ఇస్తున్నారని తెలిసింది. ఇల్లు పూర్తాలు ఏదో చెప్తున్నారు. అందుకని 35,000 అప్పు చేసి కట్టానండి. కొద్దిగా దయచేసి అర్థం చేసుకుని ఇస్తారని కోరుకుంటాను. చాలా ఇబ్బందులు అప్పుడు అప్పు చేసి కట్టవలసి వచ్చింది. దయచేసి చూడండి, అందరికి ఇచ్చి మాకు ఇస్తారని కోరుకుంటాను.
గత ప్రభుత్వం టీడీపీ హయాంలోని అంటే చంద్రబాబు నాయుడు హయాంలోని 3 విడతలుగా అంటే 3 P1, P2, P3 అని చెప్పి విభజించి ప్రతి ఒక్కరి దగ్గర సింగిల్ బెడ్రూమ్ 500 రూపాయలు, మామూలు బెడ్రూమ్ ఏమో 50,000 రూపాయలు, మరి డబుల్ బెడ్రూమ్ 1,00,000 రూపాయలు చెప్పి డీడీలు కట్టించుకున్నాం.
తర్వాత అది అనేక కారణం వల్ల వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఈ 500 రూపాయలు కట్టిన వాళ్ళందరికీ కూడా స్థలాలు ఇస్తామని చెప్పి 35,000 రూపాయలు వసూలు చేసి బ్యాంకుల ద్వారా వాళ్ళు అప్పు లేపనేది అప్పిచ్చి వసూలు చేసి వాళ్ళ స్థలాలు చూపించలేదు. అయినప్పటికీ కూడా పాపం చాలామంది ఇప్పుడు ఇల్లు లేవని బాధపడుతున్నారు. అటువంటి 500 రూపాయలు కొంతమందికి ఈరోజు నిన్న అనగా నిన్న జోనల్ 4లో కొంతమందికి వాళ్ళు పట్టాలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అందరికీ ఫుల్ పూర్తిగా ఇవ్వలేదు. మరి మీ ఏంటి కారణం అడిగితే ఇంకా ఉన్నాయి తర్వాత ఇస్తాం. నిన్న 25 మందికే మనం 33 వార్డులో 25 మందికే పట్టాలు ఇష్యూ చేయడం జరిగింది ఎమ్మెల్యే ద్వారాగా. వాళ్ళందరికీ కూడా మరి ఇల్లు స్థలాలు చూపించుతున్నారు. మళ్ళీ వేరే బీసీ ఎస్సీ మా కులాస్తులందరూ కూడా 50,000 రూపాయలు మరి సబ్సిడీగా ఇంకా అదనంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం ఈవేళ ప్రతి ఒక్కరు కూడా మరి ఈ 300 రూపాయలు 300 మందికి మరి డీడీ కట్టాను కాబట్టి ఈ 300 మంది కూడా మరి సింగిల్ బెడ్రూమ్ అంటే బాగా పేదవాళ్ళు కాబట్టి సింగిల్ బెడ్రూమ్ అని 500 రూపాయలు చలనా కట్టారు. 500 రూపాయలు డీడీ కట్టిన వాళ్ళకే మళ్ళీ ఇంకా రావాల్సింది అని కోరుతూ ఎవరికి రాలేదో వాళ్ళందరినీ మన వార్డులోని బంగారంపేట మీద మన సచివాలయం ఎదురుగా ఈ బంగారంపేట కాలనీలో కొంతమందికి రాలేదని బాధపడుతున్నారు. అందరూ కూడా కాగితాలు కలెక్ట్ చేసి రేపు ఎమ్మెల్యే గారి దగ్గర కానీ మన మా ఇన్ఛార్జి సుధాకర్ గారి దగ్గర పట్టుకెళ్ళి మా ఇన్ఛార్జి ద్వారాగా మరి యొక్క అందరి పేదవాళ్ళందరూ కూడా న్యాయం జరగాలని ఈ యొక్క కాగితాలు మేము అందరూ తీసుకుంటున్నాం. తీసుకొని రేపు మా ఇన్ఛార్జి గారికి సబ్మిట్ చేస్తాం. సీతమ్మ సుధాకర్ రాజు గారు ఈ యొక్క కాగితాలన్నీ కలెక్ట్ చేసి పట్టండి మన గవర్నమెంట్ దగ్గర అధికారులు వెళ్ళి అడిగి అలాగే నాయకుల దగ్గర పెట్టి మన ఎమ్మెల్యే దృష్టిలో పెట్టి చేద్దామని అన్నారు. అందువల్ల ఈ అందరి ద్వారా పేపర్లు కలెక్ట్ చేసి జరుగుతుంది. ఇదే విధంగా మరి అలాగే 1,00,000 రూపాయలు కూడా 25,000 కట్టడం చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇంకా ఇల్లు పూర్తి అవ్వలేదు. వాళ్ళందరూ కూడా జనవరిలో ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా మరి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుగా నడిపించాల్సింది కోరుతూ ప్రజలందరూ కూడా తొందరపడకలేదు, గగరపడకలేదు. అందరికీ ఇల్లు వస్తే అందరికీ ఇల్లు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఈ రోజు కంకణం కట్టుకుంది కాబట్టి అలాగే ఏ ఇబ్బంది పడకుండా అందరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో జనవరి మార్చి లోపు లోపు ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇస్తామని చెప్పి పేదవారికి హామీ ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం. అందరూ కూడా మీ అందరూ కూడా కాగితాలు ఇచ్చి మాకు అప్పు చెప్పవలసిన కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.